సిపిఎం పార్టీ warangal జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉర్సుగుట్ట వద్ద గల సిపిఎం పార్టీ జిల్లా కార్యాలయం రామ సురేందర్ భవన్ లో ఉదయం 11 గంటలకు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీనికి పార్టీ జిల్లా కార్యదర్శి సిహెచ్ రంగయ్య అధ్యక్షతన పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జి నాగయ్య మాట్లాడుతూ warangal నగరంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదలకు భూ పోరాటాలు నిర్వహించి వేల మందికి గుడిసెలు వేయించడం జరిగిందని, వీరంతా పేద వర్గాలకు చెందిన వారని, ఇప్పటి వరకు వారికి ప్రభుత్వం పట్టాలు ఇవ్వకపోవడం అన్యాయమని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేయించి గుడిసెలు లేని నగరంగా చేస్తానని హామీ ఇచ్చి 10 సంవత్సరాలు అధికారంలో ఉండి పేద ప్రజలను పట్టాలు ఇవ్వకుండా మోసం చేసిందని అన్నారు. జిల్లా కార్యదర్శి సిహెచ్ రంగయ్య మాట్లాడుతూ warangal నగరంలోని గుడిసె వాసులకు పట్టాలు ఇవ్వాలని కోరుతూ డిసెంబర్ 2వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు మండల ఆఫీసుల ముందు నిరాహార దీక్షలు చేస్తామని, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి పట్టాలు సాధించే వరకు విశ్రమించబోమని అన్నారు. ఈ ప్రెస్ మీట్ లో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సింగారపు బాబు, ఆరూరి కుమార్, ఎండి బసీర్, బలదాసు దుర్గయ్య, గుడిసె సెంటర్ల నాయకులు రామా సందీప్, ఉసిల్ల కుమార్, ప్రభాకర్, జానీ, రవి, సాంబయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
పట్టాలు ఇవ్వలేదు. పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని, ఇల్లు కట్టిస్తామని గత టీఆర్ఎస్ ప్రభుత్వం వాగ్దానాలు చేసింది. కేసీఆర్ warangal నగరానికి వచ్చి warangal నగరంలో గుడిసెలు లేనటువంటి నగరంగా నేను అభివృద్ధి చేస్తానని కూడా హామీ ఇచ్చారు. 10 సంవత్సరాల పరిపాలనలో పేదల యొక్క ఇళ్ల స్థలాల సమస్య ఆయన పరిష్కరించలేదు. పైగా పేదలకు పట్టాలు కూడా ఇవ్వలేదు. తర్వాత 23లో కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే అందరికీ పట్టాలు ఇస్తామని చెప్పారు. పేదలందరూ కూడా నమ్మి టీఆర్ఎస్కి వ్యతిరేకంగా కాంగ్రెస్కి అనుకూలంగా ఓట్లేసి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావటం జరిగింది. కానీ 2 సంవత్సరాలు దాటినప్పటికి కూడా కాంగ్రెస్ కూడా పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించటం కానీ, పేదల గుడిసెలకు పట్టాలు ఇవ్వటం కానీ, పక్క గృహాలు నిర్మించటంలో కానీ పూర్తిగా విఫలమైంది. పాలకులు అటు.
రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తాను. ఈ పోరాటం చేయడం వల్ల వచ్చినటువంటి పేదలకు ఇంటి స్థలమే తప్ప ప్రభుత్వంగా ఇచ్చిందంటూ ఏమి లేదు గత 50, 40, 60 సంవత్సరాల కాలంలో.
ఇచ్చినా అరకొర అక్కడక్కడ ఇచ్చినట్టుగా ఉన్నాయి తప్ప అంతకంటే ఇంకోటి లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం మేము పేదలందరికీ కూడా ఇల్లు కట్టిస్తా ఉన్నాం. ఇల్లు కాదయా, ఇళ్ళ స్థలమే ఈ మొదలు కట్టించే సంగతి తర్వాత. అంటే ఇల్లు లేని పేదలెంతో రాష్ట్రం అంతా వాళ్ళు ఇంటింటి సర్వే చేశారు. ఆ ఇంటింటి సర్వే వల్ల 31 లక్షల మందికి ఇల్లు లేవని చెప్పేసి, ఇళ్ళ స్థలం లేదని చెప్పి తేలింది. ఈ 31 లక్షల మందికి కూడా ప్రధానంగా అందరికీ డబుల్ బెడ్రూమ్లు కట్టించిస్తాం అన్నాడు. ఈ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటిది ఆయన కట్టించింది 2,94,000 పదేళ్ళలో, పంచింది 1,00,000. 2 లక్షల లోపల ఇంకా 1,00,000 ఇళ్ళు పంచాల్సి ఉన్నాయి. ఈ 94 ఏళ్ళు పునాదుల కాడ పై పైన ఆగిపోయినటువంటి పరిస్థితి. అంటే కనీసం 3 లక్షలు అనుకున్నాగా కూడా 10 ఏళ్ళకు 3 లక్షలు పంచితే ఇచ్చిండు అని భావించిన 31 లక్షల మందికి ఎన్ని సంవత్సరాలు కావాలి? ఆయన, ఆయన కొడుకు, ఆయన మనవడు ముఖ్యమంత్రి అయినా సాధ్యమైందా? సాధ్యం కానటువంటి విషయాలు స్పష్టంగా తెలియదు. కాబట్టి ప్రజలు టీఆర్ఎస్ పార్టీ చిత్తుగా ఓడించి ఇంటికి పంపించారు. కాబట్టి డబుల్ బెడ్రూమ్లు ఇప్పటికీ పంచకుండా టీఆర్ఎస్ ప్రభుత్వంలో అట్నే ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలుగా వస్తున్నాయి, ఇంతవరకు ఆ డబుల్ బెడ్రూమ్ పంచడం. రేపు 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు warangal, ఖిలా warangal ఎంఆర్ఓ ఆఫీసుల ముందు 5 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తున్నాం. వందలాది మంది వాళ్ళతో. ఆ నిరాహార దీక్షలు అయిపోయిన తర్వాత ఒక వారం రోజులు, ఎందుకంటే ఎన్నికల కోడ్లు, కలెక్టర్ పర్మిషన్ ఇవన్నీ కూడా తీసుకొని చలో కలెక్టరేట్కు పిలిపివ్వబోతుంది. చలో కలెక్టరేట్ డేట్ని తర్వాత మీకు తెలియజేస్తాం.